ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా అంటూ మదర్ తెరీసా మాటలను స్ఫూర్తిగా తీసుకున్న ఆ చిరుద్యోగి పర్యావరణ పరిరక్షణకు నడుం బిగించారు. విశ్రాంత జీవితాన్ని మొక్కలను నాటడానికి కేటాయించడమే కాకుండా ఆర్థిక వనరులను సమకూర్చుతున్నారు. ఊపిరున్నంత వరకు పర్యావరణ పరిరక్షణకు తన వంతు సాయం చేస్తానంటున్న తిరుపతికి చెందిన విశ్రాంత ఉద్యోగిపై కథనం.
గుడి, బడి, శ్మశానం, కాలనీ, ప్రభుత్వ కార్యాలయం, ప్రాంతం ఏదైనా ఖాళీగా కనబడితే చాలు మొక్కలు నాటడం, వాటిని సంరక్షించి వృక్షాలుగా తీర్చిదిద్దడం ఇదే ఆయన వృత్తి. తిరుపతి సరోజిని రోడ్డులోని ఎస్జీ లేఅవుటులో ఉంటున్న ఆనందరావు అలిపిరి ఆర్టీసీ డిపోలో కండక్టర్గా విధులు నిర్వహించేవారు. జిడ్డు కృష్ణమూర్తి రచనలు చదివే ఆనందరావు వాటి ప్రభావంతో ప్రకృతిని ఆరాధించడం ప్రారంభించాడు. అడవులు అంతరించి ఉష్ణోగ్రతలు పెరిగి భవిష్యత్తులో ఎదురయ్యే పరిస్థితులపై ప్రసార సాధనలో వచ్చే కథనాలు ఆయనపై తీవ్ర ప్రభావం చూపాయి. అప్పటినుంచి పర్యావరణ పరిరక్షణకు తనవంతు సాయం చెయ్యాలని భావించి మొక్కలు నాటడం ప్రారంభించారు. కండక్టర్గా విధులు నిర్వహించే రోజుల్లో వీలున్న సమయాల్లో మొక్కలు నాటారు. పదవి విరమణ అనంతరం విశ్రాంత జీవితాన్ని మొక్కలు నాటడంలోనే గడుపుతున్నారు. సమయాన్ని వెచ్చించడమే కాకుండా పదవి విరమణ సమయంలో వచ్చిన పన్నెండు లక్షల రూపాయల్లో ఎనిమిది లక్షలను కుటుంబానికి వినియోగించుకుని మిగిలిన నాలుగు లక్షల రూపాయలను బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు. ఆ మొత్తానికి వచ్చే వడ్డీతో ఏటా మొక్కలు నాటుతున్నారు.
రమారమి మొత్తం రెండు వేల ఐదు వందల చెట్లు దాకా నాటాను. దాంట్లో ఒక రెండు వేల చెట్లు మంచి గ్రోత్ వచ్చి చూసేదానికి పచ్చగా ఉన్నది. నా ఉద్దేశం దీంట్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే వాతావరణం నివారణ, కాలుష్య నివారణ కోసమే. ఇప్పుడు చెట్లు లేకపోతే మనుగడే లేదు. మానవునికే కాదు, పక్షులకి, జంతువులకి, ప్రతి ఒక్కదానికి మనుగడే లేదు. భూకంపాలు కానీ, సునామీలు కానీ, అకాల వర్షాలు కానీ, ఇవన్నీ భూ భూమి వేడెక్కిపోయి దీనివల్ల ఈ పరిస్థితులు వస్తున్నాయి.
తిరుపతి సమీపంలోని మంగళం, శ్రీకాళహస్తి, పుత్తూరు, అలిపిరి ఆర్టీసీ డిపోలు, వివి మహల్ ముస్లిం శ్మశానవాటిక, లీలామహల్ కూడలి హిందూ శ్మశానవాటిక, క్రైస్తవుల శ్మశానవాటిక, సొరకాయలపేట పాఠశాల, నారాయణపురం పాఠశాల ఇలా చిత్తూరు జిల్లాలోని చాలా ప్రాంతాల్లో మొక్కలు నాటారు. అవి పెరిగి మన అవసరం లేకుండా వృద్ధి చెందుతాయన్న నిర్ధారణకు వచ్చే వరకు వాటిని ఆనందరావు సంరక్షిస్తారు. ఆప్తులను పోగొట్టుకుని వైరాగ్యంలో అంత్యక్రియల కోసం వచ్చిన వారికి నీడ ఇవ్వాలన్న సంకల్పంతో శ్మశానవాటికలు, విద్యార్థుల్లో పర్యావరణంపై అవగాహన కోసం పాఠశాలలు ఎంచుకున్నట్లు చెబుతున్నారు. తనకు, తన కుటుంబానికి జీవితాన్నిచ్చిందన్న ఉద్దేశంతో ఆర్టీసీ డిపోలో మొక్కలు నాటుతున్నట్లు తెలిపారు. కుమారుడు, కుమార్తె సహా కుటుంబ సభ్యులందరూ ఆనందరావుకు సాయం చేస్తున్నారు.
అన్నదానం చేసినా, బట్టలు ఇచ్చినా కానీ, ఉండిలో డబ్బులు వేసినా కానీ, హోమాలు చేసినా కానీ, యాగాలు చేసినా కానీ ఇవన్నీ ఫలితాలు ఇవ్వు. చెట్లను మనం కాపాడుకున్నామంటే చెట్లు మనం అంటే ప్రకృతిలో ఇంకా అన్ని పశుపక్షాదులు అట్లా నాశనం అయిపోయినాయి, ఉండేది ఇంకా చెట్లే. ఈ చెట్లను మనం కాపాడుకుంటే మనకి మంచి గాలి, నీడ, పక్షులకి నీ నివాసము. వర్షాలకి పెళ్లి పత్రిక మాదిరిగా మనం ఇప్పుడు చెట్లు నాటినామంటే ఒక పెళ్లి పెళ్లి పత్రిక ఇచ్చినట్టే ఆ పెళ్లి దానివల్ల వర్షాలు వస్తాయి.
తొలి రోజుల్లో మొక్కలు నాటే ఆనందరావును చూసి హేళన చేసిన వ్యక్తులే అవి చెట్లు అయ్యాక వాటి ద్వారా చేకూరే మేలు తెలుసుకుని ఆయనకు సహాయపడుతున్నారు.
ఆయన మొక్కలు నాటింది కానీ నీళ్లు పోసి పైపు లైన్ వేసి ఆయన చాలా శ్రమ పడ్డాడు. ఎండ అనుకోకుండా వాన అనుకోకుండా. దీనికి పుణ్యదాత, మొక్కలకి దాత ఆయనే. ఈ పూల మొక్కలు మెయిన్ గేటు వద్ద ఒక పది మొక్కలు మాత్రం నేను నాటాను. ఆయన ఆయన స్ఫూర్తితో నేను నాటాను ఈ మొక్కల్ని. ఇది నిలబడలేకపోయే వాళ్ళం ఈడ బయట. అలాంటిది ఇప్పుడు చెట్లు టోటల్ డిప్పో మొత్తం టోటల్ నీడొచ్చేసి.
అతను స్వతహాగా ఏమనంటే వేరే కార్యక్రమం వేరే దాని మీద దృష్టి పెట్టలేదు. ఆయన మంచి కార్యక్రమం తలపెట్టినాడు కాబట్టి చాలా సంతోషం చేస్తుంది. మేము కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నాము. ఇక ఇక్కడ ఉండే మా వాళ్ళందరినీ భాగస్వామ్యం చేసుకుని మేము కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనాలని అనుకుని ఆశిస్తున్నాం.
జిడ్డు కృష్ణమూర్తిని స్ఫూర్తిదాయకంగా తీసుకున్న ఆ ఉద్యోగి విశ్రాంత జీవితాన్ని మొత్తం మొక్కలు నాటడంలోనే గడుపుతున్నారు. ప్రకృతిని ప్రేమించే, పచ్చదనాన్ని పెంపొందించాలని భావించే వారికి మరెంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తున్నారు. కెమెరామెన్ సుధాకర్తో వి నారాయణప్ప, ETV news, Tirupati.